నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్లోని హవల్లీ సెక్యూరిటీ డైరెక్టరేట్కు చెందిన పెట్రోలింగ్ పోలీసులు సాల్మియాలో ముగ్గురు ప్రవాసులను అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి మాదక ద్రవ్యాలు, మాదక ద్రవ్యాలకు సంబంధించిన పరికరాలు మరియు డబ్బును స్వాధీనం చేసుకున్నారు. అలాగే పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం నిన్న సాయంత్రం పెట్రోలింగ్ సిబ్బంది అనుమానాస్పదంగా వెళుతూ ఉన్న వాహనాన్ని గమనించారని చెప్పేసి, అలాగే ఒక వాహనంలో ఉన్న ముగ్గురు ప్రవాసులు మనం చూసుకుంటే పోలీసులను చూడగానే భయాందోళనకు గురయ్యారు. అలాగే పోలీసులను చూడగానే డ్రైవర్ పారిపోయేందుకు ప్రయత్నించారు. దీంతో అధికారులు కారును వెంబడించి బలవంతంగా ఆపారు. ప్రశ్నించగా ఆ వ్యక్తులు ప్రవాసులని చెప్పేసి పోలీసులు నిర్ధారించారు. ముందు జాగ్రత్త చర్యలో జరిపిన తనిఖీలలో మాదక ద్రవ్యాలు మరియు మాదక ద్రవ్యాలకు సంబంధించిన పరికరాలు, కొంత డబ్బునైతే కనుగొన్నామని చెప్పేసి అనుమానితులను అరెస్టు చేసి స్వాధీనం చేసుకున్న వస్తువులతో పాటు తదుపరి విచారణ కోసం ఆ యొక్క ముగ్గురు ప్రవాసులు మరియు స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాలను సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి పోలీసులు వెల్లడించారు. ప్రస్తుతం వాళ్ళు పెట్రోలింగ్ చేస్తూ ఉన్న పోలీసులను చూడగానే భయపడి ఆ యొక్క కారులో పారిపోయేందుకు ప్రయత్నిస్తే వెంటనే పోలీసులు తమ యొక్క పెట్రోలింగ్ వాహనంతో ఆ యొక్క కారును వెంబడించి బలవంతంగా ఆ యొక్క కారును ఆపి వాళ్ళను ప్రశ్నించగా వాళ్ళు తడబడుతూ సమాధానం ఇవ్వడంతో కారు మొత్తం తనిఖీ చేసిన తర్వాత మాదక ద్రవ్యాలు కనుగొని ఆ యొక్క ముగ్గురు ప్రవాసులను అరెస్ట్ చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.